Pawan Kalyan మగాడైతే సింగిల్ గా పోటీ చేయాలంటారు. అరే ఒకే క్వశ్చన్ అడుగుతున్నా నేను, ఇక్కడ ఎవరన్నా ఆ పార్టీకి సంబంధించిన అభిమానులు ఉంటే వాళ్ళైనా ఆన్సర్ చెప్పండి, నాకేం ఇబ్బంది లేదు. పార్టీ పెట్టే దమ్ము లేక ఎవడో పెట్టిన పార్టీని పీక్కున్నాడు మగాడా? తన కుటుంబంలో నుంచి ఒక వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి ఘోరమైన అపజయాన్ని మూటగట్టుకొని మనకు రాజకీయాలు వద్దు అని చెప్పినా సరే, లేదన్నా నేను ఈ రాష్ట్ర ప్రజల కోసం నిలబెడతానని సొంతంగా పార్టీ పెట్టినవాడు మగాడా? తండ్రి పేరుతోటి తల్లి కాంగ్రెస్ పార్టీ పేరుతోటి పేరు పెట్టుకుని సొంతంగా ధైర్యంగా ముందుకు రాలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ అని పెట్టుకున్నాడు మగాడా? ప్రజారాజ్యం పార్టీ ఉన్నా సరే అంతకు ముందు ఆ పార్టీ తాలూకు కొంచెం కూడా లేకుండా జనసేన అని పిడికిలెత్తి ప్రశ్నించే పార్టీ పెట్టినాడు మగాడా? నిరంతరం అప్పులు తీసుకొచ్చి రాష్ట్రానికి ఎక్కడి నుంచో ఒక చోట నుంచి అప్పులు తీసుకొచ్చి అప్పులు చేసిన డబ్బులు అవినీతితో కొంత మింగి చిల్లరి ఎంగిలి మెతుకులు మనకి విసిరినట్టు పథకాల పేరుతోటి అడపా దడపా మనకు విసిరేసి వాళ్ళ బాబు జేబులోంచి డబ్బులు ఇస్తున్నట్టు చెప్పుకున్నాడు మగాడా? రాత్రింబవళ్ళు కష్టపడి తన కష్టార్జితాన్ని మనందరికి ఇస్తున్నాడు మగాడా? ఏ రకంగా చూసుకున్నా pawan kalyan గారు అనే వ్యక్తి ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో మనకు కావాల్సిన వ్యక్తి. రాబోయే రోజుల్లో యువతకు ఉద్యోగాలు రావాలన్నా, మహిళలకు భద్రత ఉండాలి అన్నా, రాష్ట్రం అప్పుల ఊబిలో నుంచి బయటపడాలన్నా, ఆఖరికి కాకి చొక్కా వేసుకున్న పోలీసు బానిసలాగా కాకుండా కాలర్ ఎగరేసి ఉద్యోగం చేయాలన్నా సరే pawan kalyan గారు రావాల్సిందే.
అందరికీ నమస్కారం అండి. గత రెండు రోజులుగా సుడిగాలి పర్యటన అని ఎప్పుడు వినడమే తప్ప ఎవరూ చూడలేదు. బట్ సుడిగాలే పర్యటిస్తే ఎలా ఉండిద్ది అన్నట్లుగా pawan kalyan గారు ఢిల్లీ పెద్దలతోటి, వివిధ రకాల శాఖలకు సంబంధించినటువంటి కేంద్ర మంత్రులతోటి ఒకే రోజు పెద్ద ఎత్తున ఆయన కలుస్తూ వివిధ శాఖలకు సంబంధించి మాట్లాడుతూ ఉన్న అంశాలు మనం చూసాం, క్లియర్ గా చూసాం. ఫర్ the first time ఐదేళ్లు గత ప్రభుత్వ పాలన తర్వాత మన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి pawan kalyan గారు కేంద్రం పెద్దల దగ్గరికి వెళ్లి కేవలం రాష్ట్రానికి మాత్రమే సంబంధించినటువంటి అంశాల మీద మాత్రమే ప్రస్తావిస్తూ కేంద్ర టూరిజం శాఖ మినిస్టర్ గారితో కలిసినప్పుడు రాష్ట్రానికి సంబంధించి టూరిజం శాఖను అభివృద్ధి చేయడానికి కేంద్రం నుంచి ఎలాంటి సహకారం కావాలి, ఏ ఏ ప్రాజెక్టులు నిరాదరణకు లోనయ్యి రాష్ట్రానికి ఆదాయం తేగలిగినటువంటి కెపాసిటీ ఉన్నప్పటికీ కూడా అప్పటి పాలకులు పట్టించుకోక ఎలాంటి నిరాదరణకు గురయ్యాయో దాని ద్వారా సంపదను ఏ విధంగా సృష్టించుకోవచ్చు అనేది అక్కడ ఆయనకి విపుల విపులంగా విమ చెప్పేసి అక్కడి నుంచి నిధులు తీసుకొచ్చుకోవడం. దాంట్లో భాగంగానే నిన్న పర్యటన జరిగితే ఈ రోజు మార్నింగ్ కి ఆల్రెడీ నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం కేటాయించడం, ఆ శాఖకు సంబంధించి నూట డెబ్బై రెండు కోట్ల రూపాయలు విడుదల చేస్తూ అందులో భాగంగా మొదటి విడతగా నూట పద్నాలుగు కోట్ల రూపాయలు ఆల్రెడీ విడుదల చేసి pawan kalyan గారు పెట్టినటువంటి ప్రపోజల్ కి కేంద్రం కూడా వెంటనే స్పందించి తమ చిత్తశుద్ధిని నిరూపించుకుంది. ఈ విషయం మనకు తెలుసు. అలాగే కేంద్ర అటవీ శాఖ మంత్రివర్యులతోటి సంప్రదించినప్పుడు ఎర్రచందనం పట్టుబడ్డ ఎర్రచందనం సింగిల్ విండో విధానం ఎలా అయితే మన రాష్ట్రం నుంచి స్మగ్లింగ్ చేస్తూ వెళ్లి పక్క రాష్ట్రాల్లో పట్టుబడినటువంటి ఎర్రచందనాన్ని వాళ్లే అమ్మేసుకుని ఎలా వాళ్ళ ఖజానా నింపుకుంటున్నారో అది కాకుండా అది ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఎర్రచందనం కాబట్టి ఇక్కడి నుంచి స్మగ్లింగ్ ద్వారా బయటికి వెళ్లి ఎక్కడైనా పట్టుబడ్డప్పుడు పట్టుకున్న రాష్ట్రానికి నలభై శాతం ఆ సొమ్ము ఎవరికి చెందాలో ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్కి అరవై శాతం చెందేలాగా ఈ విధానాన్ని అమలు తీసుకొచ్చి రాష్ట్రానికి ఆదాయం తీసుకొచ్చేలాగా కేంద్ర అటవీ శాఖ మంత్రివర్యులతోటి, అలాగే ప్రధాని గారు మరియు కేంద్ర జలవనరుల శాఖ మంత్రి గారితోటి కలిసినప్పుడు జల్ జీవన్ మిషన్ ద్వారా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మారుమూల కొండ చర్యలు తండాల్లో ఉన్నటువంటి పల్లెటూర్లకు కూడా తాగునీరు ఎలా అందించాలి, స్వచ్ఛమైన శుద్ధమైన తాగునీరు ఎలా అందించాలి, దాని ద్వారా నీటి ద్వారా వ్యాప్తి చెందేటువంటి వైరస్ల్ని బ్యాక్టీరియాల్ని కట్టడి చేసి రోగాల నిరోధ నిరోధించడానికి ఎలా ముందడుగు వేయాలన్న అంశాల మీద చర్చించి జల్ జీవన్ మిషన్ కి నిధులు కేటాయించమని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులతోటి, అలాగే ఆర్థిక శాఖ మంత్రి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారితోటి, కేంద్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులతోటి, కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులతోటి, ఉపరాష్ట్రపతి గారితోటి, ఇలా రకరకాల శాఖలకు సంబంధించినటువంటి కేంద్ర మంత్రులతో రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, రాష్ట్రానికి కావాల్సినటువంటి సహకారం, రాష్ట్రంలో అభివృద్ధి చేయాల్సినటువంటి పనులు, వీటి గురించి స్పష్టంగా క్యాలిక్యులేషన్స్ తో సహా తీసుకువెళ్లిపోయి ఆయన మాట్లాడేసి రాష్ట్రానికి రావాల్సినటువంటి అన్ని రకాల సౌకర్యాలను, అన్ని రకాల సహాయాలను కేంద్రం నుంచి తీసుకొచ్చే ప్రయత్నం ఆయన చేస్తూ ఉన్నారు. నిన్నంతా కూడా జరిగిన విషయం అదే. రాత్రి ఎంపీలకు ఇచ్చినటువంటి విందులో కూడా క్లియర్ గా పార్లమెంటు సమావేశాలు రాష్ట్రానికి సంబంధించి పర్టికులర్ గా నిర్మోహమాటంగా రాష్ట్రానికి రావాల్సినటువంటి అంశాల మీద చర్చలు జరపండి అని చెప్పేసి ఆయన రాత్రి ఇచ్చినటువంటి విందులో కూడా సదరు ఎంపీలతోటి స్నేహపూర్వకంగా తెలియచేయడం జరిగింది. ఇవన్నీ ఇట్లా ఉంచి ఒక వ్యక్తి రాష్ట్రం కోసం ఎంత త్యాగం చేయాలో అంత త్యాగం చేసి, ఎంత కృషి చేయాలో అంత కృషి చేస్తూ ఉంటే ఈ విషయాన్ని అంతటిని పక్కన పెట్టి ఇవాళ కొన్ని వెబ్సైట్లు చూశాను, న్యూస్ వెబ్సైట్లు ఎలా ఉన్నాయంటే అవి pawan kalyan గారు నాగబాబు గారి రాజ్యసభ సీటు కోసం కేంద్ర పర్యటనకు వెళ్లారు, కేంద్ర పెద్దలతోటి మాట్లాడుకున్నారు అని చెప్పేసి వెబ్సైట్లు రాశారు. నిజంగా మన అదృష్టం ఏంటి అంటే ఇట్లాంటి న్యూస్ వెబ్సైట్లు, ఇట్లాంటి రాతలు రాసే రిపోర్టర్లు, ఇట్లాంటి జర్నలిస్టులు ఈ రోజు మనకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉన్నారు కాబట్టి సంతోషం, మనం బ్రతికిపోయాం. ఇట్లాంటి వాళ్ళు గనక బ్రిటిష్ కాలంలో గనక ఉండి ఉంటే భారతీయులు ఇవాళకి కూడా బ్రిటిష్ కబంధ హస్తాల్లో బానిసలుగానే బతుకుతుండే వాళ్ళ స్వతంత్రం కూడా వచ్చేది కాదు, మనకి స్వరాజ్య సాధన సాధ్యమయ్యేది కాదు ఇట్లాంటి వాళ్ళు కనుక ఉండి ఉంటే. అదృష్టం ఏంటంటే భగవంతుడు మనకు చేసిన గొప్ప అదృష్టం ఇట్లాంటి రాతలు, ఇట్లాంటి జర్నలిస్టులు, ఇట్లాంటి మీడియా వెబ్సైట్లు, ఇట్లాంటి ఛానల్స్ బిఫోర్ ఇండిపెండెన్స్ లేకపోవడం. లేదంటే ఆ రోజు కూడా బ్రిటిష్ వాళ్ళు గొప్ప వాళ్ళు, భారతీయులు పరమ దుర్మార్గులు, మన భారతీయ నాయకులు వస్తే మనం ఎట్లా గురవుతాం మన వాళ్ళ చేతుల్లోనే, బ్రిటిష్ వాళ్ళు కాబట్టి మనల్ని ఇంకా బాగా పరిపాలిస్తున్నారు అన్నట్లుగా రాసుండేవాళ్ళు. మనం కూడా అదే భ్రమలో ఉండిపోయి నిజమేనేమో, భారతీయులకి ఏమీ తెలియదు, బ్రిటిష్ వాళ్ళు గొప్పవాళ్ళు, వాళ్ళ చేతుల్లోనే మనం ఉందాం, మన వాళ్ళ చేతుల్లో మనం ఎందుకు చిక్కుకోవటం, పరాయుడి చేతుల్లో చిక్కుకున్న ఒక రకంగా అనేటువంటి అపోహలోకి వెళ్లేలాగా అట్లాంటి పర్వర్టెడ్ న్యూస్లు రాసేవాళ్ళు. సిగ్గుపడాలి ఇట్లాంటి వ్యవస్థలో ఉన్నందుకు. నిజంగానే ఒక వ్యక్తి అంత కష్టపడి దేశం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసి ఇట్లా చెయ్యొచ్చా, అతి కొద్ది కాలంలోనే ఇంత అభివృద్ధి సాధ్యం అవుతుందా, నాయకత్వం ఇలా కూడా చేయొచ్చా అని అంతర్జాతీయ జాతీయ న్యూస్ ఛానల్స్ కూడా రాసే స్థాయిలో ఒక వ్యక్తి పనిచేస్తూ ఉంటే, మన దౌర్భాగ్యం కొద్దీ మన తెలుగు ఛానల్స్ కొన్ని ఛానల్స్ అన్నీ కాదు, కొన్ని వెబ్సైట్స్ అన్నీ కాదు రాస్తున్నటువంటి రాతలు, నాగబాబు గారు రాజ్యసభ సీటు కోసం ఢిల్లీ పర్యటనకు వెళ్లారా? నిజంగా కడుపుకు అన్నం తినే వాళ్ళలాగా ఆలోచించుకుంటే మనం ఒకసారి రాజ్యసభ సీటు కోసమే కనుకైతే అసలు ఢిల్లీ వెళ్లాల్సిన అవసరం ఉందా pawan kalyan గారికి? చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట చెప్తే టీడీపీ ఎంపీలు మొత్తం ఆమోదించరా? బీజేపీ ఎంపీలు మొత్తం ఆమోదించరా? పురంధరేశ్వరి గారు ఒక్క మాట చెప్తే, మోడీ గారు ఒక్క మాట చెప్తే, కేంద్రంలో మోడీ గారితో ఒక్క ఫోన్ కాల్ లేదా ఒక్క మెసేజ్ ద్వారా ఆయన్ని కాంటాక్ట్ అయితే కంప్లీట్ గా ఏక ఏకీభవించరా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో? దానికోసం ఆయన అంత నిరాటంకంగా ఢిల్లీ వెళ్లి అంతమంది కేంద్ర మంత్రులను కలిసి అంత కష్టపడాలా నాగబాబు గారికి రాజ్యసభ సీటు కోసం? ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆయనకి ఇప్పుడున్నటువంటి హైప్, ఇప్పుడున్నటువంటి బీజేపీకి ఉన్నటువంటి బీజేపీ కోసం ఆయన పడుతున్నటువంటి కష్టం, రాష్ట్రం కోసం ఆయన పడుతున్నటువంటి కష్టం, టీడీపీ కోసం ఆయన చేసినటువంటి సహకారం, ఇవన్నీ ఒక్క ఒక ఎత్తులో ఉంటే రాజ్యసభ సీటు కోసం pawan kalyan గారు ఢిల్లీ పర్యటన చేయాలా? ఏం రాస్తున్నాము, ఏం టెలికాస్ట్ చేస్తున్నాము కూడా తెలియనటువంటి జర్నలిజం చేయడం కూడా అవసరమా అని అనిపించేలాగా కొన్ని వెబ్సైట్లు రాస్తున్నాయి. మరి ఆ తిండి అరిగిద్దో అరగదో మరి మీ కుటుంబ సభ్యులకి మీకు అట్లాంటి రాతలు రాస్తున్న తిండి ఒకసారి ఆలోచించుకోవాలి పెద్దలు ఇట్లాంటి విషయాల మీద. pawan kalyan గారు రాష్ట్రం కోసం చేస్తున్నటువంటి కృషిని పార్టీలకు అతీతంగా కొనియాడండి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో మనందరం లబ్ధిదారులం. ఒక టూరిజం శాఖకు నిధులు వచ్చాయంటే దాని ద్వారా వచ్చే ప్రతి రూపాయి ఆంధ్రప్రదేశ్ ఖజానాకు చెందిద్ది. ఆంధ్రప్రదేశ్ ఖజానా ద్వారా ప్రతి పౌరుడికి ఆ రూపాయి చేరిద్ది.
రోడ్లు, భవనాలు నిర్మాణం అంతా సవ్యం కొనసాగిందంటే దాని ప్రతి ఒక్కరం పార్టీలకు అతీతంగా ప్రయాణిస్తాం. అటవీ శాఖ అభివృద్ధి చెందిందంటే దాని నుంచి ప్రతి ఒక్కరూ లబ్ధి పొందుతాం. మంచినీళ్ళు అభివృద్ధి మంచినీటి వ్యవస్థ అభివృద్ధి చెందిందంటే దాంట్లో ప్రతి కుటుంబం ఉంటుంది, ప్రతి పార్టీ కుటుంబం ఉంటుంది. మరీ అమ్ముడుపోయే వ్యవస్థ నడుపుకోవడం కన్నా కూడా మూసుకోవడం బెటర్ అనేది నా ఉద్దేశం.